నిమ్మకాయ ఊరగాయ పచ్చడి. ఇవి నేను పెద్ద కాయలండి, డజన్ తీసుకున్నాను. ఇందులో అర డజను ముక్కలు కట్ చేసి అర డజన్ రసం పిండుతాను. దీనికి కావాల్సింది అరగిద్ద కళ్ళుప్పు, ఇది మిక్సీ పట్టుకోవాలి. పసుపు ఇలాగా అడ్డంగా కట్ చేసుకోవాలి. ఈ దబ్బని మనం 4 ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఒక 8 కాయలు ఇలాగా సన్న ముక్కలుగా కట్ చేసుకున్నానండి. 4 కాయలు ఇలా రసం తీసుకున్నాను. నీరు గల్ల కాయలు కాబట్టి బాగా రసం వచ్చింది. 4 కాయలు సరిపోతాయి. ఇప్పుడు పావు స్పూన్ మెంతులు, అరగిద్ద కళ్ళుప్పు మిక్సీ పట్టుకోవాలి. ఒక పావు స్పూను పసుపు. ఇవన్నీ బాగా కలుపుకోవాలి కాసేపు. ఒక్క 2 నిమిషాలు ఇలా కలిపితే రసం బయటకు వచ్చింది. ఇలా కలిపిన తర్వాత నిమ్మరసం పోసుకోవాలి. దీని మీద మూత పెట్టి పక్కన పెట్టుకొని వారం రోజులైనా ఈ ముక్కల్ని ఇలా మగ్గ పెట్టుకోవాలి. తర్వాత మనం కారం కలుపుకోవాలి, అప్పుడు చూపిస్తాను. ఉప్పు పసుపు వేసి ఇలాగ వారం రోజులు ఇలా మగ్గబెట్టానండి. ఇప్పుడు మనం వారం రోజులైంది. ఒక గిద్ద కారం కలుపుకోవాలి. నిమ్మకాయ పచ్చడి ఇలా చేసుకోండి, చాలా బాగుంటుంది. పెరుగన్నంలోకి చాలా బాగుంటుంది.